అనకాపల్లి జిల్లా సిపిఐ రెండవ మహాసభలు అనకాపల్లి జిల్లా యలమంచిలి మండల కేంద్రంలో జరుగుతున్నాయి. కామ్రేడ్ జేవి సత్యనారాయణమూర్తి రాష్ట్ర సహాయ కార్యదర్శితో పాటు కామ్రేడ్ గుజ్జులేశ్వరయ్య తదితరులు వచ్చారు. ఇప్పుడు ఆ సమావేశం తాలూకు వివరాలు TV8 Vizag ద్వారా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. Thank you.
నాలుగు సహకార చక్కెర కర్మాగారాలు కూడా పూర్తి పునర్నిర్మిస్తామని చెప్పి
సందర్భంగా ఆ రోజును ప్రారంభించి ఏప్రిల్ 14 అంబేద్కర్ జయంతి దాకా దేశవ్యాప్తంగా భారత రాజ్యాంగాన్ని పరిరక్షించాలని, అంబేద్కర్ లేకపోతే భగత్ సింగ్ లాంటి యువకులు చేసినటువంటి త్యాగాలు, వాళ్ళ ఆశయాలు, ఏ ఆశయాలు సాధించి ఏ భారతదేశాన్ని వాళ్ళు కలగని వాళ్ళ యొక్క ప్రాణాలను త్యాగం చేశారో దానికి అనుగుణంగా నవభారత్ నిర్మాణానికి పూనుకునేటట్లు ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చేటటువంటి పద్ధతుల్లో దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ పెద్ద ఎత్తున ప్రచార ఆందోళన కార్యక్రమాలు నిర్వహించింది. ఇంకా భవిష్యత్తులో నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజున మనం చూస్తున్నాం, అంతర్జాతీయ పరిస్థితిలో డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వివిధ దేశాల నుంచి అమెరికాకు వచ్చే ఉత్పత్తుల మీద విపరీతమైనటువంటి ట్యాక్సులు వేయడంతో, పన్నులు వేయడంతో ఆ దేశాల యొక్క ఆర్థిక వ్యవస్థల మీద ప్రభావం కలిగేటటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఆ దేశం చదువుకోవడానికి వెళ్ళినటువంటి వాళ్ళు, ఉపాధి ఎదుర్కొని అమెరికాకి వెళ్ళినటువంటి వాళ్ళని అనేక మందిని, కొన్ని వేల మందిని తిరిగి వారి దేశాలకి చాలా అవమానకరమైనటువంటి పద్ధతుల్లో పంపించడానికి అమెరికా ప్రయత్నం చేస్తుంటే, చాలా చిన్న దేశాలు కూడా మీరు అవమానకరమైనటువంటి పద్ధతుల్లో ఏదో ఖైదీల కిందన దొంగతనాలు, దోపిడీలకి పాల్పడినటువంటి వాళ్ళని బేడీలేసి ఎలాగైతే తీసుకెళ్తారో ఆ పద్ధతుల్లో మీరు తీసుకెళ్తే, వెనక్కి పంపిస్తే మీరు సహించేది లేదని చెప్పని చాలా చిన్న దేశాలు వ్యతిరేకించాయి. కానీ ఆత్మగౌరవం ఉన్నటువంటి దేశంగా భారతదేశం ఈరోజు ప్రపంచం ముందు తలెత్తుకొని నిలబడేటట్టు చేస్తానని చెప్పని ప్రగల్భాలు పలుకుతున్నటువంటి నరేంద్ర మోడీ గారు మన పౌరులు ఎవరైతే అమెరికాలో ఉన్నారో వాళ్ళకు కూడా బేడీలు వేసి విమానాల్లోని పంపిస్తే వాళ్ళకి మనం తీసుకొచ్చి ఆ విమానాల ద్వారా అవమానకరంగా పంపించినటువంటి వాళ్ళందరినీ కూడా మన దేశానికి రానిచ్చాం. అంటే ఈరోజు అమెరికా అవలంబిస్తున్నటువంటి విధానాలకి వ్యతిరేకంగా, ఆ విధానాల వలన భారతీయ ఆత్మగౌరవానికి నష్టం కలుగుతూ ఉన్నా, దెబ్బతింటా ఉన్నా గట్టిగా మాట్లాడేటువంటి ఒక దుస్థితిలో నరేంద్ర మోడీ యొక్క ప్రభుత్వం ఉంది.
పేర్లు చెప్పారు. అక్కడ 44,000 ఎకరాలు తీసుకున్నారు. ఎవరు తీసుకున్నారు? షెడ్యూల్ ఏర్పాటు చేసి నిరుద్యోగ సమస్య, పారిశ్రామిక అభివృద్ధి, పనులకు పని, అందరినీ ఉపాధి కల్పిస్తామనే కదా మీరు షెడ్యూల్ తీసుకుంది. కానీ మీరు తీసుకున్నారు. ఇప్పుడు ఇంకొకటి ప్రకాశం జిల్లా దగ్గర కర్రేడు దగ్గర ఇండోసాల్ ప్రాజెక్టు నిన్న మొన్నటి వరకు షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అంటే జగన్మోహన్ రెడ్డి బోగస్ కంపెనీ, ఆ బోగస్ కంపెనీ పేరుతో మొత్తం అవినాష్ రెడ్డి వాళ్ళంతా దోచేస్తున్నారని చెప్పినటువంటి ఈ చంద్రబాబు గారు, ఈ Pawan Kalyan బాబు గారు, ఈ లోకేష్ బాబు గారు మీకు బుద్ధి ఉందా అంట. 10,006 ఎకరాలు, ఎకరా కోటి రూపాయలేటువంటి కర్రేడు రామాయపట్నం దగ్గర భూములు 20 లక్షలకిచ్చే రైతులు ఒప్పుకోకపోయి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఎట్టిచ్చారా వీళ్ళు అంటే ఇల్లు మా దగ్గర రెడ్ బుక్ ఉంది, రెడ్ బుక్ ఉందని చెప్పుతా ఉన్నారు. ఏంది మీరు దగ్గర రెడ్ బుక్ ఉన్నది? ఆ రెడ్ బుక్ లో పేరు రాసుకొని మీరు సంచులు ఓపెన్ చేసుకొని ఆ లిస్టు తీసుకొని మీరు ఇంట్లో కట్టాలు కట్టుకోవడానికా, ఆ దొంగలు పట్టుకోవడానికా? మీరు దొంగలు పట్టుకోవడంలే. ఆ పార్టీ అధికారంలో ఉంటే వీళ్ళే పెత్తనం, ఈ పార్టీ అధికారంలో ఉంటే వీళ్ళే పెత్తనం. మీరు కాంట్రాక్టర్ల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం తప్ప ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం కాదని చెప్పే ఈరోజు చెప్తా ఉన్నాం. కాబట్టి ప్రజా సమస్యలు పరిష్కారం కావాలంటే ప్రజల్లో మార్పు రావాలి. ఆ ప్రజల్లో మార్పు వస్తేనే ఈ పాలక వర్గాలను మనం నిలదీయడానికి సాధ్యమవుతుంది. పాలకులు మారినంత మాత్రాన మన తలరాతలు మారవు. పాలకుల యొక్క ఆర్థిక, రాజకీయ, సాంఘిక, సాంస్కృతిక విధానాలు మారాలి. ప్రజలకు బద్దులై.
మహాసభ సందర్భంగా జరిగినటువంటి ఈ ర్యాలీని జయప్రదంగా మీరు పాల్గొని జయప్రదం చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ బహిరంగ సభను ఇంతటితో ముగిస్తున్నాం కామ్రేడ్స్. అందరూ.